Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే స్వప్న, మధు, మ్యాడీ ఇద్దరు ఒకే బైక్పై వెళ్ళేలా ప్లాన్ చేస్తుంది. మ్యాడీ కూడా మధుని ఇంటి దగ్గర డ్రాప్ చేయాలి అని బైక్పై తీసుకెళ్తాడు. మధ్యలోకి వెళ్తూ ఉంటే ఇక మధు బైక్ పై నుండి పడిపోతాను అని మ్యాడీ జాకెట్ని తన నడుముకి బిగించుకుంటుంది. అది చూసి మ్యాడీ అయితే నవ్వుకుంటూ ఉంటాడు. ఇక ఆ జాకెట్తో అలాగే ఇంటికి వెళ్తారు. మధు మ్యాడీ ఇంటికి రావడం చూసి సుబ్బారావు, రూప ఇద్దరు ఆశ్చర్యపోతారు. ఇక సుబ్బారావు, ఏంటమ్మా బైక్పై అలా వచ్చావేంటి అని అనగానే, అదా నాన్న, మ్యాడీకి చాలా రూల్స్ ఉంటాయి, తను ఆడపిల్లలకి దూరంగా ఉంటాడు, అందుకే నా స్కూటీ ఖరాబ్ అయితే మ్యాడీనే ఇక్కడికి తీసుకొచ్చాడు, అప్పుడు కూడా తన రూల్స్ని పాటిస్తూనే తీసుకొచ్చాడు అని మధు అంటూ ఉంటే, ఏంటి మధు అని మ్యాడీ అంటాడు. ఏంటి మ్యాడీ, ఉన్నదే కదా చెప్పింది అని ఇద్దరు ఆట పట్టిస్తూ ఉంటే సుబ్బారావు, రూప ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. ఇక మ్యాడీ, సరే మధు నేనిక వెళ్తాను అని అనగానే, అదేంటి బాబు ఇంటి దాకా వచ్చి కాఫీ అయినా తీసుకోకుండా వెళ్ళడమేంటి అని రూప అంటుంది. పర్వాలేదాంటీ, మళ్ళీ వచ్చినప్పుడు తాగుతానులేండి, బాయ్ మధు అని మ్యాడీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మ్యాడీ వెళ్తూ ఉంటే మధు మ్యాడీ వైపే ప్రేమగా చూస్తూ ఉంటుంది. అది గమనించిన సుబ్బారావు, రూపాకి విషయం అర్థమైపోతుంది, మధు మ్యాడీని ప్రేమిస్తుంది అని. ఇక రూప, ఏంటమ్మా ఆ అబ్బాయిని అంతలా ప్రేమిస్తున్నావా అని చెప్తూ ఉంటే ఇక మధు ఈ లోకంలో లేకుండా, అవును మ్యాడీని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానమ్మా అని అంటుంది. ఒక్కసారిగా తేరుకొని, ఏంటమ్మా ఇప్పుడు నువ్వు ఏమడిగావు, నేనేం చెప్పాను అని అంటుంది. అడగాల్సిందే అడిగాను, చెప్పాల్సిన సమాధానమే చెప్పావు అని రూపా సుబ్బారావు నవ్వుకుంటూ ఉంటారు. మధు సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడే చంటి, అక్కోయ్ నేను ఇంతకు ముందే చెప్పాను కదా నువ్వు ఆ కుర్రాన్ని ఇష్టపడుతున్నావని, ఇప్పుడు నా మాటే నిజమైంది అని చంటి అంటూ ఉంటే మధు సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడే సుబ్బారావు, అమ్మ నిజంగా ఆ అబ్బాయి నీకు సరైన జోడు, ఎప్పుడూ కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటూ ఉంటాడు, ప్రతి కష్టంలో ఆ అబ్బాయి ముందుంటాడు, ఏ ఆడపిల్లకైనా అంత మంచి భర్తని తీసుకురాలేం కదా, నీకు ఆ అబ్బాయి సరైన జోడమ్మా, నీ ప్రేమ విషయం ఆ అబ్బాయితో చెప్పమ్మా, మీ పెళ్లి జరిపిస్తాము అని సుబ్బారావు అంటాడు.
ఇక రూప కూడా, అవునమ్మా నువ్వు ఆ అబ్బాయిని ప్రేమిస్తున్నావు, ఆ అబ్బాయి కూడా నువ్వంటే ఇష్టమనే అనిపిస్తుంది, ఇంకా ఆలస్యం దేనికి అని రూప అంటూ ఉంటే, లేదమ్మా మ్యాడీని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, కానీ మ్యాడీ మాత్రం నన్ను ఒక ఫ్రెండ్ లాగే చూస్తున్నాడు, అంతేకాని తన లిమిట్స్ని ఎప్పుడూ క్రాస్ చేయరు. మ్యాడీ మనసులో ఏముందో తెలుసుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటే, చూడమ్మా ఆలస్యం అమృతం విషయం అని అంటారు పెద్దలు. నువ్వు ఆలస్యం చేసే కొద్దీ నీకే ప్రమాదం, అందుకే నీ మనసులో ప్రేమని ఆ కుర్రాడితో చెప్పేసే. అలాంటి భర్త నీ జీవితంలోకి వస్తే మీ అమ్మ కావేరమ్మ కూడా చాలా సంతోషపడుతుంది, తను ఎక్కడున్నా మీ ఆనందమే కోరుకుంటుంది అని అంటూ ఉంటే, ఇక మధు కూడా, అవును అమ్మ ఎక్కడున్నా నా సంతోషమే కోరుకుంటుంది, నేను మ్యాడీని చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటానమ్మా, నువ్వే ఎలాగైనా మ్యాడీకి నాకు పెళ్లి జరిగేలా దీవించు అని మధు కోరుకుంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా మరో పక్క ఒక సీన్ని చూపిస్తూ ఉంటారు. ఒక క్యాబిన్లో ఒక లేడీ ఆఫీసర్ కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే తన అసిస్టెంట్ అక్కడికి వచ్చి, మేడం మీకు ట్రాన్స్ఫర్ లెటర్ వచ్చింది అని చెప్పగానే ఇక ఆ క్యారెక్టర్ అయితే ఎంట్రీ ఇస్తుంది. ఆ క్యారెక్టర్ ఎవరో కాదు, పీటీ టీచర్ ఉష. ఇక ఈ ట్విస్ట్ అయితే రివీల్ అవ్వబోతుంది. ఇక పీటీ టీచర్ మాట్లాడుతూ, ఏంటి ట్రాన్స్ఫరా, ఎక్కడికి అని అడుగుతుంది. అదే మేడం, రాజమండ్రిలో ఒక పెద్ద కాలేజ్ ఉంది కదా, ఆ కాలేజీలో మిమ్మల్ని పీటీ టీచర్గా పంపించబోతున్నారు అని చెప్పగానే ఇక పీటీ టీచర్ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. రాజమండ్రి అంటే కావేరి అనే ఆమె అచ్చం నాలాగే ఉంటూ అక్కడే స్కూల్లో పీటీ టీచర్ లాగా చేసింది కదా, మళ్ళీ ఇప్పుడు నాకు రాజమండ్రి కాలేజీలో పీటీ టీచర్ పోస్ట్ రావడం ఏంటి అని ఆలోచిస్తూ, సరే మనం రేపే బయలుదేరుతున్నాం అని చెప్తుంది. ఇక పీటీ టీచర్ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. మరో పక్క కాలేజీలో ఇక క్లాస్ రూమ్లో అందరూ మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి ప్రిన్సిపాల్ వస్తాడు. ప్రిన్సిపల్ రాగానే స్టూడెంట్స్ అంతా కూడా సైలెంట్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ప్రిన్సిపల్, చూడండి ఈరోజు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను అని చెప్పగానే అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి సార్ అది అని స్టూడెంట్స్ అడుగుతూ ఉంటే, మన కాలేజ్లో స్పోర్ట్స్ కోటా ఖాళీగా ఉంది. అంతేకాకుండా అది చాలా డల్గా కూడా ఉంది. మన పక్క కాలేజీలు స్పోర్ట్స్ కోటాలో రాణిస్తున్నారు, ఎన్నో మెడల్స్ తెస్తున్నారు. కానీ మన కాలేజ్ మాత్రం స్పోర్ట్స్ కోటాలో చాలా వెనుకబడి ఉంది. అందుకే మేమందరం ఆలోచించి ఒక ఫేమస్ పీటీ టీచర్ని మన కాలేజ్కి ట్రాన్స్ఫర్ అయ్యేలా చేశాము అని చెప్తూ ఉంటే స్టూడెంట్స్ అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. చూడండి, చదువు ఎంత ఇంపార్టెంటో గేమ్స్ కూడా అంత ఇంపార్టెంట్. అందుకే రేపటి నుండి మీకు పీటీ టీచర్ స్పోర్ట్స్ కోటాలో ట్రైనింగ్ ఇస్తుంది. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న కోటాలో వాళ్ళు గేమ్స్ నేర్చుకొని మంచి మంచి మెడల్స్ తేవాలి అని ప్రిన్సిపాల్ చెప్తూ ఉంటే అందరూ సంతోషపడుతూ thank you sir, thank you very much. ఈ కాలేజీలో ఎప్పుడూ చదివే అనుకున్నాం, ఇప్పుడు స్పోర్ట్స్ పీరియడ్ కూడా పెట్టారు, చాలా thank you sir అని స్టూడెంట్స్ అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మ్యాడీ అక్కడే ఉంటే ప్రిన్సిపల్, మ్యాడీ ఒకసారి నీతో మాట్లాడాలి అని చెప్పగానే మ్యాడీ సరే సార్ అని పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. చెప్పండి సార్, ఏం మాట్లాడాలి అని మ్యాడీ అంటే, మ్యాడీ చెప్పాను కదా, ఇప్పుడు వచ్చే పీటీ టీచర్ డెహ్రాడూన్ నుంచి వస్తుంది, చాలా ఫేమస్ పీటీ టీచర్ తను. కానీ మన కాలేజ్లో ఎంట్రీ అయ్యి తను ఇక్కడ ఉండిపోయి మీకు కోచింగ్ ఇస్తే మాత్రం మన కాలేజ్ స్పోర్ట్స్ కోటాలో చాలా ముందుకు వెళ్తుంది అని చెప్తూ ఉంటే, అది నాకు తెలుసు సార్, కానీ ఇదంతా నాకెందుకు చెప్తున్నారు అని అంటుంది. తను కొంచెం ఫేమస్ టీచర్ కాబట్టి తనని మనం ఇంప్రెస్ చేయాలి. తనకి ఇక్కడికి వచ్చాక నచ్చకపోయినా, తనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, తనకి మనం గౌరవం ఇవ్వకపోయినా కూడా తను వెంటనే వెళ్ళిపోయే ప్రమాదం ఉంది అని చెప్పగానే, అలా ఏం జరగదు సార్, మీరేమీ టెన్షన్ పడకండి అని మ్యాడీ అంటాడు. అది కాదు బాబు, రేపు తను వస్తుంది కాబట్టి ఎవరైనా కొంచెం మంచి హోదాలో ఉన్న మనిషి తనకి welcome చెప్తే బాగుంటుందనిపిస్తుంది. రేపు ఎలాగో మన కాలేజ్లో welcome party arrange చేస్తున్నాం. ఆ పార్టీకి చీఫ్ హోమ్ మినిస్టర్ అయినా మీ నాన్నగారు చీఫ్ గెస్ట్గా వస్తే బాగుంటుంది, పీటీ టీచర్ గారికి welcome చెప్తే బాగుంటుంది అని చెప్పగానే ఇక మ్యాడీ ఆలోచిస్తూ ఉంటాడు. మా డాడీయా అని అంటూ ఉంటే, ప్లీజ్ మ్యాడీ, నువ్వు అడిగితే మీ డాడీ కాదనరని నాకు తెలుసు, నువ్వే ఎలాగైనా మీ నాన్నగారిని ఒప్పించాలి. రేపు మన కాలేజీలో జరిగే పీటీ టీచర్కి welcome చెప్పే ప్రోగ్రామ్కి మీ నాన్నగారిని తీసుకురావాలి అని బ్రతిమలాడుతూ ఉంటే ఇక మ్యాడీ కూడా సరే సార్, మా డాడీని నేను ఒప్పిస్తాను, కాకపోతే ఫార్మాలిటీ ప్రకారం మీరు కూడా మా ఇంటికి వచ్చి మా అమ్మ నాన్నల్ని ఇన్వైట్ చేయండి.
అప్పుడు నేను మా వాళ్ళని ఒప్పిస్తాను అని మ్యాడీ చెప్పగానే, సరే బాబు, ఈరోజు ఈవినింగే మన స్టాఫ్ అంతా మీ ఇంటికి వస్తాము అని ప్రిన్సిపల్ చెప్తాడు. ఇక సాయంత్రం కాగానే మ్యాడీ, నాగవల్లి, దేవా, వసంత, వరుణ్ అందరూ ఇంట్లో హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మ్యాడీ అయితే గుమ్మం వైపే చూస్తూ ఉంటాడు. ఇదేంటి, మా ప్రిన్సిపల్ సార్ మా డాడీ వాళ్ళని ఇన్వైట్ చేయడానికి వస్తాను అన్నారు కదా, మరి ఇంకా రావడం లేదేంటి అని చూస్తూ ఉంటే ఇక దేవా, ఏంటి మ్యాడీ, ఎవరైనా వస్తాను అన్నారా, అంతలా గుమ్మం వైపు చూస్తున్నావు అని అంటూ ఉంటే, లేదు డాడీ, నేను మామూలుగానే ఉన్నాను అని అంటాడు. ఇంతలోనే ఇక కాలేజ్ స్టాఫ్ అంతా కూడా ఇంటికి వస్తారు. వాళ్ళు రావడం చూసి మ్యాడీ, నాగవల్లి ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. రండి ప్రిన్సిపల్, మీరు ఈ టైంలో ఇక్కడికి వచ్చారేంటి అని అడుగుతూ ఉంటే, దేవాగారు మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడడానికి వచ్చాము అని చెప్పగానే, ముఖ్యమైన విషయమా, ఏంటండి అది, మా మ్యాడీ మాతో ఏం చెప్పలేదు కదా అని అంటాడు. నేనే చెప్పొద్దన్నాను సార్, ఎలాగో మేమే వచ్చి ఇన్వైట్ చేయాలనుకున్నాం కదా, మళ్ళీ మ్యాడీ చెప్తే ఏం బాగుంటుంది అని అంటాడు. ఇన్వైట్ చేయడానికి వచ్చారా, దేనికి అని నాగవల్లి అంటూ ఉంటే, రేపు మా కాలేజ్కి ఫేమస్ పీటీ టీచర్ వస్తున్నారు, వాళ్ళకి welcome party arrange చేశాము, ఆ పార్టీలో ఎవరైనా గొప్ప నేత ఉంటే బాగుంటుంది అనిపించింది, అందుకే రేపు పీటీ టీచర్ గారిని ఇన్వైట్ చేయడానికి మీరు మా ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్గా వస్తారని వచ్చాము అని చెప్పగానే ఇక దేవా నాగవల్లి ఆలోచిస్తూ ఉంటారు. లేదండి, నాకు ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ ఉన్నాయి, రేపు నాకు కుదరదు అని దేవా అంటూ ఉంటే, మ్యాడీ, డాడీ ప్లీజ్ డాడీ ఒప్పుకోండి డాడీ, మా ప్రిన్సిపల్ సారే వచ్చి మిమ్మల్ని అడుగుతున్నాడు కదా, ప్లీజ్ డాడీ నా కోసం ఒప్పుకోండి, అమ్మా నువ్వైనా చెప్పమ్మా అని మ్యాడీ బ్రతిమలాడుతూ ఉంటే ఇక నాగవల్లి, ఏంటి బావా మ్యాడీ చూడు మనల్ని ఎంతలా రిక్వెస్ట్ చేస్తున్నారు, వీళ్ళ కోసం కాకపోయినా మన మ్యాడీ కోసమైనా మనం రేపు కాలేజీలో జరిగే welcome పార్టీకి వెళ్తున్నాం అని నాగవల్లి చెప్తుంది. సరే, తల్లి కొడుకులు ఒక్కటయ్యాక నేను చేసేదేముంది, అలాగే వెళ్దాం అని దేవా చెప్పగానే ఇక ప్రిన్సిపల్ అయితే thank you sir, రేపు మధ్యాహ్నం 12 గంటలకి పార్టీ ఉంటుంది, అదే టైంకి పీటీ టీచర్ గారు రేపు మా కాలేజ్కి వస్తున్నారు, మీరు ఖచ్చితంగా రావాలి అని చెప్పగానే ఇక సరే అంటారు. మ్యాడీ అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. కాలేజ్లో ఇక పీటీ టీచర్కి welcome party చెప్పడానికి అందరూ చాలా సంతోషంగా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. మధు కూడా అన్ని దగ్గరుండి చూసుకుంటూ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది.
ఇక ఇంతలోనే ప్రోగ్రాం కూడా స్టార్ట్ అవుతుంది. దేవా నాగవల్లి ఆ ప్రోగ్రాంకి చీఫ్ గెస్ట్గా వస్తారు. వాళ్ళని చూసి మ్యాడీ, మధు అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ అక్కడికి రాగానే ఇక దేవా, ఏంటి ప్రిన్సిపల్ గారు, మీ పీటీ టీచర్ 12 గంటలకల్లా వస్తుందని చెప్పారు, మరి ఎక్కడా? మాకక్కడ అర్జెంట్ మీటింగ్ ఉంది, వెళ్ళాలి అని అనగానే, సార్ ప్లీజ్ సార్, తను వచ్చేస్తూ ఉంటుంది, కాస్త వెయిట్ చేయండి అని అనగానే ఇక దేవా నాగవల్లి వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలోనే కాలేజ్ ముందుకి ఒక కార్ వచ్చి ఆగుతుంది. ఆ కార్ ఆగగానే అందరూ ఆ కార్లో నుంచి దిగే పీటీ టీచర్ని చూడ్డానికి చాలా ఆతురత పడుతూ ఉంటారు. కార్ డోర్ ఓపెన్ చేసి ఆ కార్లో నుంచి ఒక లేడీ టీచర్ దిగడం అందరూ గమనిస్తారు. ఇక ఆ టీచర్ పూర్తిగా కార్ దిగిన తర్వాత ఆ టీచర్ని చూసి దేవా నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వాళ్ళ మీద పిడుగు పడినట్లుగా అయిపోతుంది. ఎందుకంటే ఆ పీటీ టీచర్ అచ్చం కావేరీలా ఉంటుంది కాబట్టి పీటీ టీచర్ని చూసి స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక మధు కూడా పీటీ టీచర్ ఉషాని చూసి ఒక్కసారిగా చాలా సంతోషపడుతుంది. అమ్మా అని మనసులో ఎమోషనల్ అయి పరిగెడుతూ ఉంటే స్వప్న, ఏ మధు ఎక్కడికి అని ఆపుతుంది. ఇక మధు అక్కడే ఆగిపోయి, తను పీటీ టీచర్ ఉష అన్నమాట, మా అమ్మ కాదు కదా, కానీ అచ్చం మా అమ్మని చూసినట్లే ఉంది అని మధు చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇక మ్యాడీ కూడా పీటీ టీచర్ని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఫేమస్ పీటీ టీచర్ అంటే ఎవరో అనుకున్నాను, పీటీ టీచర్ ఉషా మేడమా అని ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. ఇక నాగవల్లి దేవా దగ్గరికి వచ్చి, ఏంటి బావా, మనం చూస్తుంది కలనా నిజమా? చనిపోయిన కావేరి మన కళ్ళ ముందుకి రావడం ఏంటి అని అనగానే నాగవల్లి, అదే నాకు అర్థం కావట్లేదు, మనం ఇలా టెన్షన్ పడుతూ ఉంటే యువతల వాళ్ళకి అనుమానం వస్తుంది, ఫ్రీగా ఉండు, అయినా మన వాళ్ళు ఆ కావేరిని చంపేశారు కదా, ఈవిడ నిజంగానే డెహ్రాడూన్ నుంచి వచ్చిన పీటీ టీచర్ ఉషానే అయ్యుంటుంది, నువ్వేమీ టెన్షన్ పడకు అని దేవా నాగవల్లితో చెప్తూ ఉంటాడు. ఇక పీటీ టీచర్ ఉష ఎంట్రీ కాగానే ఇక దేవా పీటీ టీచర్కి బొకే ఇస్తూ welcome madam, welcome to college అని చెప్తాడు. ఇక నాగవల్లి కూడా welcome అండి అని అంటుంది.
ఇక పీటీ టీచర్ ఉష దేవా నాగవల్లిని చూసి మీరు మిమ్మల్ని ఎక్కడో చూశాను అని అంటుంది. అది విని దేవా నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి, ఈవిడ పీటీ టీచర్ అయితే మమ్మల్ని ఎక్కడో చూసినట్టుండడం ఏంటి అని అనుకుంటూ ఉంటే, అదే మేడం, నేను హోమ్ మినిస్టర్ని కదా, ఏ పేపర్లోనూ టీవీలోనూ చూసి ఉంటారు అని అనగానే, లేదు లేదు, అప్పుడు చూడలేదు, ఒక 10 ఇయర్స్ బ్యాక్ చూశాను, నాకు మీ ఫోటోలు పంపించారు అని చెప్పగానే దేవా నాగవల్లి స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక పీటీ టీచర్ అయితే దేవా నాగవల్లి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మధు వాళ్ళ అమ్మ రూపంలో ఉన్న పీటీ టీచర్ని చూసి చాలా ఎమోషనల్ అయి సంతోషపడుతూ ఉంటుంది. పరిగెత్తుకుంటూ పీటీ టీచర్ దగ్గరికి వెళ్ళి, మేడం thank you madam, మీరు మా కోసం ఈ కాలేజ్కి వచ్చినందుకు thank you అని చెప్తూ ఉంటే, అవునమ్మా మీ అందరి కోసమే ఇక్కడికి వచ్చాను అని పీటీ టీచర్ అంటూ ఉంటుంది. పీటీ టీచర్ని చూసి దేవా నాగవల్లి గుండెల్లో రైలు పరిగెడుతూ ఉంటాయి. ఈ విధంగా పీటీ టీచర్ ఎంట్రీ ఇవ్వబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.